వినాయక నిమజ్జనం వేళ భాగ్యనగరం మొత్తం కూడా రంగుల హంగులతో కళకళలాడిపోతోంది. ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోతోంది. ఎటు చూసినా సరే వినాయక నిమజ్జన సందడే కనిపిస్తోంది. భాగ్యనగరం నలుమూలల నుంచి కూడా తరలి వస్తున్నటువంటి వినాయకులతో హుస్సేన్ సాగర్ తీరం ఒకవైపు జాతరను తలపిస్తోంది. అలాగే మరొకవైపు ఎన్టీఆర్ మార్గ్లో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వేలాదిగా గణనాయకులు నిమజ్జనానికి తరలి వస్తున్నటువంటి దృశ్యాలతో అక్కడ ఎన్టీఆర్ మార్గ్ మొత్తం నిండిపోయింది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్ మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు లైవ్ లో. Prem, over to you.
ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క వినాయక సాగర్ సమీపంలో విద్యుత్ దీపాల కాంతిలో పూర్తిగా వెలుగుతున్నటువంటి ఈ యొక్క ప్రస్తుత విజువల్స్ మనం చూస్తున్నాం. ఏదైతే ఈ యొక్క వినాయక చవితికి సంబంధించినటువంటి సంబరాలను ఎంతో ఘనంగా నిర్వహించుకున్నటువంటి హిందువులంతా కూడా చివరగా ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా శోభయాత్రతో భారీ ఎత్తున ర్యాలీగా తీసుకొచ్చేటువంటి వినాయకులను తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా చెప్పాలంటే నగర నలువైపులా నుంచి వస్తున్నటువంటి భారీ విగ్రహాలు కూడా అన్ని అయితే ఈ యొక్క వినాయక సాగర్ సమీపానికి చేరుకుంటున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే పొద్దున్న నుంచి కాస్త మందకోడిగా సాగినటువంటి ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమాలు కూడా ఈరోజు ఈవినింగ్ అయ్యే కొద్దిగా కూడా ఈ యొక్క వినాయకుల వచ్చేటటువంటి వినాయక విగ్రహాలను తీసుకొచ్చేటటువంటి సంఖ్య పెరుగుతుందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఆ వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ఒకటి ఈ ఖైరతాబాద్ ఫ్లైఓవర్ నుంచి వచ్చేటువంటి ఒక మార్గం నుంచి వచ్చేటటువంటి విగ్రహాలు ఏదైతే భారీ విగ్రహాలు ఈ యొక్క ఎన్టీఆర్ మార్గ్ సైడ్ కూడా తరలిస్తున్నారు. ఆ తర్వాత చిన్న చిన్న విగ్రహాలు కూడా నక్లెస్ రోడ్ వైపు ఏర్పాటు చేసినటువంటి క్రేన్ల ద్వారా కూడా ఒక నిమజ్జన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత ఏదైతే ఆ మోంజా మార్కెట్ అలాగే ఓల్డ్ సిటీ నుంచి వచ్చేటువంటి ఈ మార్గం నుంచి వచ్చేటువంటి వాటినేమో ఇక్కడ మన ఏదైతే ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్స్ దగ్గర నుంచి కూడా వస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క నలువైపుల నుంచి వచ్చేటువంటి యొక్క భారీ విగ్రహాలు కావచ్చు, చిన్న చిన్న విగ్రహాలు కూడా చాలా వరకు కుటుంబాలు వారి యొక్క అపార్ట్మెంట్లలో కావచ్చు కూడా షాపుల్లో కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి చిన్న చిన్న విగ్రహాలను కూడా కుటుంబ సమేతంగా భారీ ర్యాలీగా కూడా చిన్న చిన్న కార్లలో ఆటోలలో కుటుంబ సమేతంగా కూడా తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జన ప్రక్రియ కూడా పూర్తి చేసుకోవడానికి కూడా వస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నేపథ్యంలో ఈ యొక్క దృశ్యాలను కూడా చూడడానికి నగర నగర వ్యాప్తంగా కాకుండా కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అలాగే నార్త్ ఇండియన్స్ కూడా ఎక్కువగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని తిలకించేందుకు కూడా ఇక్కడికి వస్తారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఎంతో విశిష్టంగా జరుపుకునేటటువంటి మన హిందువులలో కూడా ఈ యొక్క ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి సంబంధించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇన్ని రోజులు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కూడా నిర్వహించేందుకు కూడా చాలా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. దానికి అవసరమయ్యే విధంగా కూడా ఏదైతే శోభయాత్రకు సంబంధించినటువంటి ఆ యొక్క వెహికల్ని కూడా పూర్తి స్థాయిలో మంచిగా వాటిని డెకరేట్ చేసుకొని ఆ యొక్క దాంట్లో కూడా మేళతాళాలతో బ్యాండ్ చప్పుట్లతో ధూమ్ధామ్ డ్యాన్సులతో కూడా ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని కూడా తీసుకొస్తున్నారని కూడా చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క డైవర్షన్ ఉన్న నేపథ్యంలో కూడా కాస్త ఆ యొక్క వినాయకులను కూడా పంపించే విధానంలో కాస్త ఒక్కొక్కసారి కాస్త డిలే జరుగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అటు ట్యాంక్ బండ్ వైపు పంపించేటువంటి కొన్ని విగ్రహాల నేపథ్యంలో కూడా అటు అటు పంపించినటువంటి కొన్ని విగ్రహాలను మినహా మిగతా విగ్రహాలను కూడా ఈ దారి వెంటనే తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎట్ ఏ టైం ఒక పది నుంచి పదిహేను విగ్రహాలను కూడా ఎట్ ఏ టైం అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ యొక్క విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క ఏదైతే వినాయక సాగర్ దగ్గరికి సమీపంలో చేరుకున్న వెంటనే కూడా ఎలాంటి ఆలస్యం కూడా జరగకుండా ఉండేందుకు కూడా తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి రెడీగా ఉన్నటువంటి క్రేన్ల ద్వారా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని తిలకి తిలకించడానికి మాత్రం రాష్ట్ర నలుమూలల నుంచి యొక్క పూర్తి స్థాయిలో చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు సుమారు అర్ధరాత్రి వరకు కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం కొనసాగే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. Nalini.
Right Prem, thanks for the live update. Right, అది ఎన్టీఆర్ మార్గ్ దగ్గర ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి మనం విజువల్స్ లో చూస్తున్నాం. విద్యుత్ దీపకాంతులతో వెలిగిపోతోంది, జనసందోహంతో నిండిపోయింది అక్కడ మొత్తం ప్రాంతమంతా కూడా. ప్రస్తుతం మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని తెలుసుకుందాం. శోభాయాత్ర ఏ విధంగా కొనసాగుతుంది అక్కడ పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అక్షయ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Akshaya, what you?
Right, thank you Nalini. మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. శోభాయాత్ర అయితే కన్నుల పండుగగా సాగుతోందని చెప్పుకోవచ్చు. ఎస్, పొద్దున్నుంచి అసలు గణనాథులు క్యూ కడుతూ ఉన్నారు. దట్టు ఇవాళ సెలవు, నిమజ్జనానికి కూడా స్కూల్స్ అన్నిటికీ సెలవు ఇవ్వడంతో Hyderabad లో ఉన్న జనమంతా కూడా హుస్సేన్ సాగర్ దగ్గరే ఉన్నారా అని అనిపిస్తోంది. ఇప్పుడే గణనాథులు ఒక్కొక్కటిగా గంగమ్మ ఒడికి చేరుకుంటూ ఉన్నాయి. మనం ఇంతకు ముందు చూసినప్పుడు ఒక్కొక్క గణనాథుడు స్లో స్లోగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. అంటే ఊరంతా ఆ మనం చూస్తున్నాం లైవ్ లో ఆ వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి గణనాథుణ్ణి. సో నలుపు రంగులో రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా అందంగా అలంకరించారు ఆ వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి గణనాథుణ్ణి. అలాగే దాని ముందు ఒక సర్పం ఉంచి దాని మీద కృష్ణుడు నాట్యం ఆడుతున్నట్టుగా ఆ థీమ్ తో ఆ గణనాథుణ్ణి అయితే డిజైన్ చేశారు. డీజే చప్పులతో ఆ గణనాథుణ్ణి గంగమ్మ ఒడికి చేరుస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు ఆ వెంకటేశ్వర స్వామి అవతారంలో ఉన్న వినాయకుణ్ణి ఆ రకరకాల ఆభరణాలతో అద్భుతంగా ఆ ఆ డిజైన్ చేశారని చెప్పుకోవచ్చు. అలాగే వెనకాల కూడా ఆ క్రికెటర్ రోహిత్ శర్మ ఫోటోని ఉంచి ఒక ఆ ఏదైతే మనకి టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చిందో ఆ కప్ ని చూపిస్తూ ఛాంపియన్స్ ట్రోఫీ అంటూ ట్వంటీ ట్వంటీ అంటూ కూడా ఆ థీమ్ తో ఆ వినాయకుడిని తయారు చేశారు. చూడడానికి చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ ఇంకొక వినాయకుడిని మనం చూడొచ్చు. అంటే కాలసర్పం మీద అయితే నాగం పడగల మీద నాట్యం ఆడుతున్న వినాయకుడి రూపంలో ఆ గణేషుడిని అయితే చాలా చక్కగా డిజైన్ చేశారు. అసలు థీమ్ కి తగ్గట్టుగానే చాలా బాగుంది. చిన్నపిల్లలందరూ కూడా అంటే ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణనాథుని గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. ఇలా రకరకాల వినాయకుల్ని మనం చూడొచ్చు. ఆ వెనకాలే ఆ బజరంగ్ బలి అవతారంలో ఉన్నటువంటి బజరంగ్ బలి అవతారంలో ఉన్నటువంటి గణేశుణ్ణి మనం చూడొచ్చు. సో ఆ మనకి ఒక ఆంజనేయ స్వామిని చూసిన ఫీలింగే కలుగుతుంది. ఇలా రకరకాల థీమ్స్ తో ఉన్న వినాయకులు అన్నింటినీ కూడా మనం ఒక దగ్గర చూడాలి అంటే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకి రావాల్సిందే. అండ్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి కనుక చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవనే చెప్పుకోవచ్చు. ఒక పక్క సెలవు దినం కావడం, చిన్న పిల్లల చిన్నలు పెద్దలు అలాగే మహిళలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ట్యాంక్ బండ్కి క్యూ కట్టారు. ఇసుకేస్తే రానంత మంది తండోపతండాలుగా తరలొచ్చారు. వేలాదిగా వచ్చేటువంటి విగ్రహాలని కరుణారా చూడ్డానికి లక్షలాదిగా భక్తులైతే తరలొస్తూ ఉన్నారు. సో ఈ మార్గంలో ఒక వన్ అవర్ బ్యాక్ మనకి విగ్రహాల ఫ్లోటింగ్ అనేది తక్కువ ఉంది. ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి రావడం, రకరకాల రూపాల్లో ఇన్ని రోజులు కొలువు తీరినటువంటి గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. వివిధ మార్గాల్లో ఈ సెక్రటేరియట్ మార్గంలో వెళ్తున్నటువంటి గణనాథుల్ని చూడడానికి, రకరకాల థీమ్స్ తో ఉన్నటువంటి గణనాథుల్ని చూడడానికి జనమైతే ఒక దగ్గర గుమిగూడుతూ ఉన్నారు. ఎవరికి ఎటువంటి ఆ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీసులు ఆ ట్రాలీలకి ఆ వేని చూపిస్తూనే జనాన్ని కంట్రోల్ చేస్తూ నిమజ్జనాన్ని అయితే సాఫీగా సాగే విధంగా చూస్తూ ఉన్నారు. సో వేల మంది పోలీసుల పహారాలో, సీసీ కెమెరాల పర్యవేక్షణలో Hyderabad గణేశుడు నిమజ్జనోత్సవం అయితే అంగరంగ వైభవంగా జరుగుతోంది. సో చూడొచ్చు, ఆ మండపాలు ఇన్ని మండపాల్లో ఇన్ని రోజులు పూజలు అందుకున్నటువంటి గణనాథుల్ని ఆ చాలా అంగరంగ వైభవంగా డీజే చప్పుళ్ళు, డప్పు వాయిద్యాలు, కేరింతలు, ఉల్లాసం మధ్య ఆ డాన్సులు చేసుకుంటూ గణనాథుల్ని ఊరంతా శోభాయాత్ర నిర్వహిస్తూ గంగమ్మ ఒడికి చేరుస్తూ ఉన్నారు. ఒక పక్క జనసంద్రంగా మారింది ఈ సెక్రటేరియట్ ప్రాంతం అంతా, మరొక పక్క ఆ ట్రై కలర్స్ లో సెక్రటేరియట్ కనువిందు చేస్తూ ఉంది. విద్యుత్ దీపాలతో ఈ ప్రాంతం అంతా కూడా మిలమిల మెరిసిపోతోందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చే ఈ వినాయకుల డీటెయిల్స్ అని తెలుసుకుని ఇది ఏ ఏరియాలో గణపతి, దీన్ని ఎలా తయారు చేస్తారు, దీని థీమ్ ఏంటి అనేది కూడా వివరిస్తూ ఉన్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కనే ఒక నామం తప్పితే ఇక్కడ ఇంక వేరేది ఏమి వినిపించట్లేదని చెప్పుకోవచ్చు. ఈసారి చాలా స్పెషల్, ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకి దూరంగా ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో కూడా మట్టి గణపతులకే ప్రిఫరెన్స్ ఇచ్చారు. అలాగే ఎకో ఫ్రెండ్లీ కలర్స్ తో తయారు చేసినటువంటి వినాయకుల్నే పూజించారని చెప్పుకోవచ్చు. రాను రాను రోజుల్లో మట్టి విగ్రహాలకు ఆదరణ మరింత పెరుగుతోందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు. సో ఒక ఆంజనేయ స్వామి థీమ్ లో ఉన్నటువంటి గణనాథుడు మన ముందు నుంచే కదిలి వెళ్తూ ఉన్నాడు. ఒక పెద్ద ట్రాలీతో ఇలాంటి వాటిని ఇక్కడి నుంచి ఇలా ఆ వే ఇచ్చుకుంటూ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తూ వాటిని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. మనకు తెలుసు సిటీ వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు, ఈ డైవర్షన్స్ పెట్టడం జరిగింది ఎవరికి ఇబ్బంది కలగకుండా. అలాగే మనం చూడొచ్చు వెనకాల కూడా ఇంకా రకరకాల గణనాథులు క్యూ కడుతూ ఉన్నారు. సో మనం చూడొచ్చు ఒక ఒక వాహనంపై వెళ్తున్నటువంటి గణనాథుణ్ణి మనం చూడొచ్చు. అలాగే రకరకాల థీమ్స్ తో ఇంతకు ముందు ఒక పెద్ద భారీ మట్టి గణనాథుని మనం చూసాం. గణనాథుడి పైన పంచముఖాలు, ఆ పైన పంచముఖాలు, తర్వాత గౌరీదేవి గంగాదేవితో కూడినటువంటి ఒక పెద్ద విగ్రహాన్ని అయితే మట్టి వినాయకుడిని, దాన్ని కూడా వెహికల్ మీద కాకుండా వాటిని ఒక తాళ్ళ సాయంతో వాటిని లాక్కుంటూ ఎక్కడి నుంచి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారో అక్కడి నుంచి కూడా తాళ్ళ సాయంతో ఒక రథంలాగా తీసుకొస్తూ ఆ వినాయకుడిని ట్యాంక్ బండ్ వరకు తీసుకొచ్చారు. చూడొచ్చు మనం పూలు చల్లుకుంటూ డీజే టప్పులకి డాన్సులేస్తూ ఊగిపోతూ వెళ్ళి రావయ్య గణపయ్య అంటూ కూడా ఘనంగా వీడ్కోలు పలుకుతూ ఇక్కడైతే సందడి వాతావరణం నెలకొంది. పది గంటల తర్వాత ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి గణనాథులందరూ కూడా ఆ ఇక్కడ ఈ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండేది. కింద సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం గణనాథుల క్యూ లైన్ ఏదైతే ఉందో అక్కడంతా కూడా జనాలతో నిండిపోయింది. ఎందుకంటే ఒక గణనాథుడు వచ్చిన తర్వాత ఇంకొక గణనాథుడు రావడానికి చాలా టైం పడుతుంది. అలా డైవర్షన్ చేయడం వల్లే ఇక్కడ గణనాథులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఫ్లోటింగ్ అంటే అలా వెళ్ళిపోతూ ఉందన్నమాట. వచ్చిన గణనాథుడిని వచ్చినట్టుగానే నిమజ్జనం చేస్తున్నారు. సో నిమజ్జనం చేసే దగ్గర క్యూ లైన్లు లేకుండా, ఈవెన్ క్రెయిన్ల దగ్గర ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా అయితే ఆ ఇక్కడ గణేష్ నిమజ్జనోత్సవం అయితే అంగరంగ వైభవంగా జరుగుతోంది. సో చూడొచ్చు భక్తుల కోలాహలాన్ని మనం చూడొచ్చు. చాలా చక్కగా ఆ కేరింతలు కొడుతూ గణనాథుడిని అయితే నిమజ్జనోత్సవానికి తీసుకొస్తూ ఉన్నారు. ప్రసాదాలు పంచుకుంటూ డాన్సులు చేసుకుంటూ అందరిలో ఉత్సాహాన్ని నింపుతూ ఇది ఒక పెద్ద పండుగనే చెప్పుకోవచ్చు. సో గణేష్ నిమజ్జనం అంటే ప్రతి ఒక్కరూ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్కరూ చూసేది Hyderabad హుస్సేన్ సాగర్ లో చేసేటువంటి గణేష్ నిమజ్జనం గురించే మాట్లాడుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా లైఫ్ లో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళి ఆ కోలాహలాన్ని చూడాలి, ఆ రకరకాల గణనాథుల్ని చూడాలని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. అలానే అలానే అనుకుని జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈవెన్ ఫారినర్స్ కూడా వచ్చి ఈ గణేష్ నిమజ్జనంలో పాల్గొంటున్నారు. మన కల్చర్ ని వాళ్ళు తెలుసుకుంటున్నారు. వారు చాలా విషయాలు కూడా ఎంజాయ్ చేసిన సందర్భాలు కూడా మనం ఎన్టీవీలో ఇంతకు ముందు మనం చూసాం. చూడొచ్చు రకరకాల గణనాథులు, అమ్మాయిలు చాలా చక్కగా డాన్సులు వేసుకుంటూ ఉత్సాహంగా ముందు కదులుతూ ఉన్నారు. మనకు తెలిసింది గణేష్ నిమజ్జనానికి సంవత్సరం అంతా ఎంతలా ఎదురు చూస్తారో, గణేష్ మండపం డెకరేషన్ కానీ, రోజు రోజు నిర్వహించే కార్యక్రమాలు కానీ, నిమజ్జనాలు కానీ ప్రతి కూడా చాలా స్పెషల్. దానికంటూ స్పెషల్ గా కేర్ తీసుకుంటూ ఈ ఉత్సవాన్ని అయితే ఆకాశాన్ని తాకేలాగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ గణనాథులు మెల్లిమెల్లిగా ముందుకు కదులుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు నిజంగా Hyderabad లో జనమంతా ఇక్కడే ఉన్నారా అనే ఆ థీమ్ అయితే మనకి కనిపిస్తోంది. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎక్కడికక్కడ బారికేడ్స్ ఏర్పాటు చేశారు, ఎవరి వెహికల్స్ కూడా అలౌ చేయట్లేదు. ప్రతి ఒక్కరు బై వాక్ నడుచుకుంటూ, కాళ్ళు నొప్పులున్న ఎండ, మధ్యాహ్నం చూసాం చాలా ఎండ కాచింది ఇవాళ, దాన్ని కూడా లెక్క చేయకుండా ఈ సంబరాన్ని మరింత ఉత్సాహపరిచేందుకు, మరింత కలర్ఫుల్ గా చేసేందుకు ఇక్కడికైతే జనాలు తరలొచ్చారు. అలాగే రకరకాల వినాయకులు అయితే క్యూ కడుతున్నారు. ఇక్కడైతే భాగ్యనగర్ గణేష్ నిమజ్జనం ఎప్పుడైతే అయిపోయిందో పోలీసులకు ఒక పెద్ద పనిభారం తీరిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది చాలా పెద్ద ఘట్టం, దాన్ని సక్సెస్ఫుల్ గా చేయాలి. సో దాని తర్వాత వచ్చే వినాయకులన్నిటి కూడా ఆ పెద్ద బడా గణేష్ వెళ్ళిపోవడంతో చిన్న చిన్న గణేష్లన్నీ, ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణేష్లన్నీ కూడా గంగమ్మ ఒడికి చేరుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు ఒక్కొక్క గణేష్ ముందుకు కదులుతూ ఉన్నారు. అసలు అంత ముద్దుగా ఉన్నటువంటి గణేషులు చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క థీమ్ తో గణేష్ ని ఒక్కొక్క రకంగా డిజైన్ చేస్తూ ఉంటారు. అంటే మా గణేషే గొప్ప, మా గణేషే గొప్ప, ఇంకా బాగుండాలి, వాళ్ళ దానికంటే ఇంకా డిఫరెంట్ గా ట్రై చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేసుకుంటూ ఈ గణేష్ ఆ పండుగను కానీ నిమజ్జనోత్సవాన్ని కానీ చాలా హైలైట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణేషులకి ఉన్న ఖర్చు ఒక ఎత్తు అయితే, నిమజ్జనం రోజు డీజే లేకుండా, డప్పు వాయిద్యాలు లేకుండా గణేష్ అయితే నిమజ్జనం చేయరని చెప్పుకోవచ్చు. వాళ్ళ స్తోమతికి తగ్గట్టుగా డీజేల్ని బుక్ చేసుకుంటున్నారు. అది కూడా అదనపు ఖర్చు, దాన్ని కూడా ఆ దాన్ని కూడా లెక్క చేయకుండా ఎక్కువ ఖర్చు పెట్టి చాలా అంగరంగ వైభవంగా అయితే భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనోత్సవం కనువిందు చేస్తోంది. అండ్ ఇక్కడైతే విద్యుత్ దీప కాంతులతో ఈ ప్రాంగణం వెలిగిపోతోంది. మనం చూడొచ్చు, డ్రోన్ షాట్స్ కూడా చాలా చూసాం. చాలా అంటే చాలా అంటే రెండు కళ్ళు సరిపోయినంత సరిపోనంతగా ఇక్కడైతే విజువల్స్ అన్ని కూడా కనువిందు చేస్తున్నాయి. ట్రై కలర్స్ లో ఉన్నటువంటి ఆ మన తెలంగాణ సెక్రటేరియట్ ప్రత్యేక ఆకర్షణ. మరొక పక్క గణేషులు ఎలాగో ప్రత్యేకం కాబట్టి ఇది ఇంకా ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఇలా ఇక్కడైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర రెండు కళ్ళు సరిపోలేనంతగా అంగరంగ వైభవంగా అయితే గణేష్ నిమజ్జనం కొనసాగుతోంది. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఇంకా చల్లగా ఉండడం ఒక అంటే ఈవినింగ్ టైం కావడంతో ఇంకా జనాలు ఫ్లోటింగ్ ఇంకా పెరిగింది. మరొక పక్క ఇంకొక గంటలో చుట్టుపక్కల శోభాయాత్ర చేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి గణేష్ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ట్రాఫిక్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇప్పుడైతే మాత్రం గణేష్లు ఒక్కొక్కటిగా ముందుకు కదులుతూ ఉన్నాయి. మరిన్ని గణేష్లు వచ్చే అవకాశం ఉంది. సో ఇలా ఈ టైంకి నిన్న గత ఏడాది పోల్చుకుంటే కనుక పెద్ద భారీ క్యూ లైన్ ఉంది. ఒక గణేష్ ముందు కదలడానికి చాలా టైం పట్టేది. బట్ ఈసారి అలా కాకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు, డైవర్షన్స్ పెట్టారు, ట్రాఫిక్ ఆంక్షలు కూడా పెట్టారు. దీంతో ఇక్కడైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి సాగర్ వైపు, ఎన్టీఆర్ మార్గ్ వైపు అలా ముందు కదులుతూ ఉన్నాయి వినాయకులు. ఇది తాజా పరిస్థితి. Nalini.
Right Akshaya, thanks for the live update. Right, అది ప్రస్తుతం తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి చూస్తే గనక అక్కడ మా ప్రతినిధి అక్షయ చెప్పినట్టు రెండు కళ్ళు సరిపోవడం లేదు. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఫోర్త్ బాక్స్ లో అక్కడ ఫుల్ ఒకవైపు విద్యుత్ దీప కాంతులతో వెలిగిపోతుంది. అలాగే ఇసుకేస్తే రాలనంత జనం అంటారు, అలా అక్కడ మనకి ప్రస్తుతం ఉన్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. పూర్తిగా రోడ్ అంతా కూడా జనంతో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ ఫ్లోటింగ్ ఇంకా ఎక్కువగా పెరిగింది. వేలాదిగా ఇంకా వినాయక విగ్రహాలు తరలి వస్తున్నాయి. అలాగే జనసందోహం కూడా భారీగా పెరిగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నెక్స్ట్ మనం సరూర్ నగర్ వెళ్దాం. సరూర్ నగర్ వద్ద శోభాయాత్ర ఏ విధంగా కొనసాగుతోంది, పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. Vijay Bhaskar, over to you.
Saroor Nagar వద్ద ఒక్కసారిగా నిమజ్జనం కోసం భారీగా గణనాథులు తరలి వచ్చారు. ఈ నేపథ్యంలో సరూర్ నగర్ ట్యాంక్ పై భారీగా ఇటు జన జనం కావచ్చు, గణనాథుల వాహనాలతో నిండిపోయింది. ఒక్కసారిగా ఆ శోభాయాత్ర ముగించుకొని నిమజ్జనం కోసం గణనాథులు తరలి రావడంతో దాదాపుగా ఉన్న ఈ ట్యాంక్ బండ్ పైన ఉన్న పన్నెండు క్రేన్ల వద్ద కూడా నిమజ్జనం కోసం గణనాథులు వేచి ఉన్నాయి. మరికొన్ని ఆ మరికొన్ని గణనాథులు కూడా నిమజ్జనం కోసం ఆ వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. నిమజ్జనానికి తరలి వచ్చిన జనం భారీగా సరూర్ నగర్ చెరువుపైకి చేరుకోవడంతో ప్రస్తుతం ట్యాంక్ బండ్ ఇటు నిమజ్జనం కోసం వచ్చిన గణనాథులు, గణనాథులు చూడ చూడటానికి వచ్చిన భక్తులు జనంతో కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది, కిక్కిరిసిన పరిస్థితి ఉంది. పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఒక్కొక్కటిగా వచ్చిన వినాయకులన్నీ కూడా క్రేన్ల వద్దకు ఆ పరిమాణాన్ని బట్టి, గణపతుల పరిణామాన్ని బట్టి క్రేన్ల వద్దకు తరలించేందుకు పోలీసులందరూ కూడా కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆయా క్రేన్ల వద్దకి ఆ తరలిస్తున్నారు. మరికొన్ని చోట్ల ప్రతి క్రేన్ వద్ద క్రేన్ వద్ద దాదాపు పన్నెండు క్రేన్ల వద్ద కూడా నిమజ్జనం కోసం వేచి వేచి గణనాథులన్నీ కూడా వేచి ఉన్న పరిస్థితి ఉంది. ఆరు గంటలకి ప్రారంభమైంది. ఆ ఆరు గంటలకి ప్రారంభమైన నిమజ్జన ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే ఊపందుకుంది. శోభాయాత్ర కూడా పూర్తి చేసుకోవడంతో ఇక నిమజ్జనం వైపు గణనాథులు కదులుతున్నాయి. కదులుతున్న నేపథ్యంలోనే ఈ సరూర్ నగర్ చెరువు మార్గం అంతా కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు పోలీసులంతా కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా ఇటు వాహనాలన్నీ కూడా ఈ గణనాథులతో వచ్చే వాహనాలన్నీ కూడా ట్యాంక్ బండ్ వైపు వచ్చే విధంగా పోలీసులు శ్రమిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఇప్పటి నుంచి దాదాపుగా మరొక గంట గంటన్నర వరకు కూడా ఈ వాహనాల రద్దీ, నిమజ్జనానికి వచ్చే వాహనాల సంఖ్య భారీగా ఉండే అవకాశం ఉన్నట్టు కూడా పోలీసులు అంచనా వేస్తా ఉన్నారు. మరోవైపు జన జనం కూడా ఇటు భక్తులు కావచ్చు, గణనాథుల వెంట కావచ్చు, ఇటు భక్తులు కూడా భారీగా తరలి వచ్చారు. ట్యాంక్ బండ్ మొత్తం కూడా కిక్కిరిసిపోయింది. ప్రజలు ఆ కిక్కిరిసిపోవడంతో వాహనాల కదలికలు కూడా, వాహనాల మూమెంట్స్ కూడా పూర్తిగా స్తంభించిన పరిస్థితి అయితే ఉంది. ఇటు ప్రజల్ని వచ్చిన భక్తుల్ని పక్కకు జరుపుతూనే ట్రాఫిక్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తూనే వచ్చిన గణనాథుల్ని నిమజ్జనం ప్రక్రియ కూడా ప్రస్తుతం అయితే కొనసాగించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా చాలా మందకొడిగా నిమజ్జన ప్రక్రియ కొనసాగింది. ఒక్కసారిగా ఆ శోభయాత్ర పూర్తి చేసుకుని సరూర్నగర్ చెరువుకు వచ్చిన గణనాథులతో ప్రస్తుతం సరూర్నగర్ చెరువు అంతా కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. ప్రతి క్రేన్ వద్ద ఒకటి రెండు గణనాథులు కూడా నిమజ్జనం కోసం వేచి ఉన్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, లాండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, ఇదంతా కూడా నిమజ్జన ప్రక్రియ ప్రశాంతంగా సజావుగా పూర్తి చేసేందుకైతే ఆ ట్రాఫిక్ క్లియర్ చేసేందుకైతే ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. మధ్య అర్ధరాత్రి వరకు ఈ నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యే విధంగా ఇప్పటికే ఆ రాచకొండ కమిషనరేట్ ఒక కార్యాచరణ రూపొందించింది. ఉత్సవ కమిటీలతో మాట్లాడింది. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అర్ధరాత్రి వరకే కంప్లీట్ చేయాలని నిబంధన ఒక టైం బాండ్ పెట్టుకొని పనిచేస్తున్న పరిస్థితి ఉంది. వీలైతే రే లేదు అని అంటే తెల్లవారుజాము వరకు కూడా ఈ నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యేలా ఏర్పాట్లయితే చేస్తా ఉన్నారు. పోలీసు ఉన్నతాధికారులు స్వయంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. పోలీసులంతా కూడా క్షేత్రస్థాయిలోనే రోడ్డుపైనే ఉండి నిమజ్జనానికి వచ్చే వాహనాలన్నింటినీ కూడా నిమజ్జనం సరూర్నగర్ చెరువు వైపు తరలించే విధంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. నిమజ్జనానికి క్రేన్లకు క్రేన్ల వద్ద ఎట్టి పరిస్థితులు ఆలస్యం కాకుండా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈ ప్రక్రియ ఇప్పుడే ఊపందుకుంది. ఈ అర్ధరాత్రి వరకు నిమజ్జన ప్రక్రియ ముగిసే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. శోభాయాత్ర కూడా సజావుగా త్వరగా పూర్తి చేసుకుని నిమజ్జనం జరిగే సరూర్నగర్ చెరువు వైపు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. Nalini.
Right Vijay Bhaskar, thanks for the live update. అది ప్రస్తుతం సరూర్ నగర్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. సాయంత్రం ఆరు గంటల తర్వాత నిమజ్జనానికి బయలుదేరినటువంటి వినాయకుల సంఖ్య ఇంకాస్త ఊపందుకుంది. మధ్యాహ్నం నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా దాదాపుగా కాస్త ఆ కోలాహలం తగ్గిందనే చెప్పుకోవచ్చు. కానీ సాయంత్రం తర్వాత ఒక్కసారిగా ఈ ఫ్లోటింగ్ కొంచెం ఎక్కువగా కనిపిస్తోంది. ఎక్కడ చూసినా సరే జనం బయటికి రావడం, చల్లగా వాతావరణం కూడా అనుకూలించడంతో మొత్తం అంతా కూడా రోడ్లపైనే కనిపిస్తూ ఉన్నారు. మనం ట్యాంక్ బండ్ దగ్గర నెలకొన్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు ఆ దృశ్యాలను చూడడానికి. ఒకవైపు విద్యుత్ కాంతులతో చాలా వెలిగిపోతూ కనిపిస్తోంది. అలాగే పూర్తిగా రోడ్ అంతా కూడా ట్యాంక్ బండ్ వద్ద పూర్తిగా జనంతో నిండిపోయినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద నుంచి చూసినట్టయితే ఒక అద్భుతమైన దృశ్యం కనిపిస్తూ ఉంది. ఇందాక మనం విజువల్స్ లో చూసాం, పూర్తిగా ఒకవైపు విద్యుత్ దీపాలు, మరొక వైపు జనం పూర్తిగా నిండిపోయిన రోడ్లు, మరొక వైపు రకరకాల థీమ్స్ తో కూడినటువంటి వినాయక విగ్రహాలతో చాలా కళకళ్లాడుతూ కనిపిస్తోంది.